Hi, this is Sonia. Welcome to my Srimantham.
Amar జోడీలో సందడి చేసి మంచి పేరును సంపాదించుకుంది ఈ sonia akula. తను నిన్న తన సీమంతాన్ని అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంది. అంతేకాకుండా చాలామంది సెలబ్రిటీస్, పొలిటీషియన్స్, సీరియల్ యాక్టర్స్, చాలామంది సెలబ్రిటీస్ అక్కడ సందడి చేశారు. సోనియా అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. తన భర్తతో కలిసి తను ఎంతగానో సంతోషంగా సీమంతాన్ని సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఈ సీమంతానికి వెళ్ళిన సెలబ్రిటీస్ చాలామంది సోనియాతో కలిసి దిగిన ఫొటోస్, వీడియోస్ షేర్ చేసి తనకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. వాళ్ళలో భానుశ్రీ ఒకళ్ళు. తను సోనియాతో అలాగే అమర్దీప్తో కలిసి ఉన్న వీడియోని షేర్ చేసి కంగ్రాచులేషన్స్ తెలియజేసింది. అలాగే టేస్టీ తేజ టేస్టీ తేజ కూడా రీసెంట్గా తను వాళ్ళతో కలిసి దిగిన వీడియోని ఆయన సోషల్ మీడియాలో షేర్ చేసి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అలాగే యాదవ్ రాజు కూడా తను కూడా అక్క బావ కంగ్రాచులేషన్స్ అంటూ వాళ్ళతో కలిసి దిగిన ఫొటోస్ని షేర్ చేశారు. అలాగే మానస్ వాళ్ళ అమ్మ పద్మిని గారు కూడా ఆవిడ కూడా సోనియాతో కలిసి దిగిన ఫొటోస్, అలాగే అక్కడికి వచ్చిన సెలబ్రిటీస్తో కలిసి దిగిన ఫొటోస్ కూడా ఆవిడ సోషల్ మీడియాలో షేర్ చేశారు. దాంట్లో గౌతమ్తో కలిసి దిగింది, అలాగే శివబాలాజీ గారితో, అలాగే అంజలి వాళ్ళ డాటరు చందమామతో కలిసి లంచ్ చేస్తున్న ఫోటో, అలాగే అలా కొన్ని ఫొటోస్ని ఆవిడ సోషల్ మీడియాలో షేర్ చేశారు. పృథ్వీ కూడా సోనియా ఫోటోని షేర్ చేసి తనకి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అక్కడ డెకరేషను అదంతా చాలా అంటే చాలా బాగుంది. గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి సీమంతానికి అటెండ్ అయ్యారు. అంతేకాకుండా చాలా మంది పిల్లలతో కలిసి సీమంతంలో డ్యాన్స్ చేసింది. దానికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. దాంట్లో సోనియా అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతేకాదు వీళ్ళకి రిటర్న్ గిఫ్ట్గా ట్రెడిషనల్గా ఇచ్చారు. దాంట్లో పసుపు కుంకుమ, అది కూడా శ్రీశైలం నుంచి, అలాగే శ్రీలంక నుంచి, అలాగే అలంపూర్ నుంచి ఈ పసుపు కుంకుమని పవిత్రమైన శక్తిపీఠాల నుంచి తీసుకొచ్చాము అని చెప్పి అక్కడ టెంపుల్స్ నేము, అవి ఎక్కడి నుంచి తెచ్చారు అనేవి మెన్షన్ చేసి ఉంది. వాళ్ళ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. వాళ్ళు షేర్ చేసిన ఫొటోస్, వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.